Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తుపాకీ పెట్టి బెదిరించి కేవీ రావు నుంచి కాకినాడ పోర్టులో ఆస్తుల వాటాని లాగేసుకున్నటువంటి వ్యవహారంలో విజయసాయిరెడ్డి ఇవాళ సిఐడి విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. అయితే విజయసాయిరెడ్డి సిఐడి విచారణలో మొత్తం జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది, మొత్తం జగన్ చెప్పినట్టే చేశామని చెప్పేసి చెప్పినట్టుగా మనకి సమాచారం అంతా ఉంది. అంటే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇరికించాడా? ఈ విషయాలపై మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, ఇవాళ విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టు వ్యవహారం మీద సిఐడి విచారణకు హాజరయ్యాడు. కాకపోతే ఆయన జగన్మోహన్ రెడ్డిని ఇరికించాడు అన్నటువంటి సమాచారం బయటకు అంతా ఉంది. ఏంటి నిజమేనా ఇదంతా?
అంటే కార్తీక్, ఈ కాకినాడ పోర్టు అండ్ సెజ్జుకు సంబంధించి
అవును.
ఏదైతే కేవీ రావు అనే వ్యక్తిని బలవంతంగా బెదిరించి భయపెట్టి రాయించుకున్నది వాస్తవమే. దీని వెనకాల ఏం జరిగిందంటే వీళ్ళు ప్లాన్గా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా దీన్ని చూడొచ్చు. ఎట్లా అంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి ఫస్ట్ మీ సంస్థల మీదికి అధికారులను ఉసిగొలుపుతాం. అధికారులను ఉసిగొలిపి మీ సంస్థలో ఈ తప్పులు ఉన్నాయి, మీరు ఇవి చేశారు అని చెప్పేసి అధికారులు ఒకటి చేసి తర్వాత బెదిరించడం ప్రారంభిస్తారు.
అంటే ఫస్ట్ లూప్ హోల్స్ కనిపెడతారు, తర్వాత లూప్ హోల్స్ చూపించి బెదిరిస్తారు.
బెదిరించి ఏం చేస్తారంటే దీని వెనకాల ఎవరు ఆపరేషన్ అంతా వీళ్ళు నడిపిస్తుంటారు, బ్యాక్ ఎండ్ అంతా వీళ్ళే ఉంటారు, వీళ్ళకి తెలీదు. ఆ విధంగా ఈ కేవీ రావుని ఈ విధంగా చేసుకొని వచ్చేసి మీరు ఇందాకన్నట్లు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాని విలువైన దాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలకి
నాలుగు వందల తొంభై రెండు కోట్లు.
షేరు రాయించుకున్నారు. దీంట్లో విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి వీళ్ళు మధ్యలో ఈ ఆపరేషన్ జరిగింది. దీని వెనకాల సీఎం గారు చెప్పారు అని కూడా కేవీ రావుతో వీళ్ళు చెప్పిన సంఘటన, అదే విషయం కేవీ రావు గారే చెప్పారు.
చంద్ర జగన్మోహన్ రెడ్డి కలిశాడంట. కలిసి నాకు నా షేర్కి సమానమైన వాటా ఇప్పించండి అంటే, లేదు విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అన్నాడని కేవీరావు తన కంప్లైంట్లో పేర్కొన్నాడు.
అవును, చేశాడు. ఈ ఈ వేధింపులు తట్టుకోలేక కేవీ రావు అమెరికాకి వెళ్ళిపోయాడు.
ఓకే,
అమెరికాకి వెళ్ళిపోతే వీళ్ళు ఏం చేశారంటే, ఇక్కడికి వచ్చి దీని మీద సంతకాలు పెడతావా పెట్టవా, లేదా మమ్మల్ని అమెరికా రమ్మంటావా అని చెప్పి కేవీ రావును బెదిరించారు. కేవీ రావు ఫ్యామిలీ అమెరికాలో ఉంటుంది, వాళ్ళ పిల్లలు. కేవీ రావు ఏం చేశాడంటే, వాళ్ళు గనక ఇక్కడికి వస్తే గనక నా భార్య బిడ్డలను కూడా ఏమైనా చేసే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కేవీ రావే అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఈ తతంగం అంతా పూర్తి చేశాడు. చేసి ఈ విజయసాయి రెడ్డికి సంబంధించిన అరబిందో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ ట్రాన్స్ఫర్స్ అన్ని కూడా దానికి చేశారు.
అరవిందో రియాలిటీ.
ఇప్పుడు ఎప్పుడైతే కేవీ రావు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చి ధైర్యంగా ముందుకు వచ్చాడో, ప్రభుత్వం మారిన తర్వాత తర్వాత కేవీ రావుతో లాబింగ్ మొదలుపెట్టారు. పెట్టేసిన తర్వాత మనం చూస్తున్నాం విజయసాయి రెడ్డి నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అని చెప్పి దాన్ని కూడా రిజైన్ చేసేసి వచ్చేసాడు. ఇది పక్కా ఎవిడెన్సెస్ అన్నీ కూడా కేవీ రావు దగ్గర ఉన్నాయి. ఈరోజు విజయసాయి రెడ్డిని పోలీసులు సిఐడి వాళ్ళు విచారణకు పిలిచారా అంటే మొత్తం ఎవిడెన్సెస్ అన్నీ పెట్టుకొనే పిలిచారు.
అయితే ఇక్కడ ఒక విషయం ఉంది సార్, ఆల్రెడీ ఇది రాజీ జరిగిపోయింది, కేవీ రావు ఆస్తులు మళ్ళీ కేవీ రావుకి ఇచ్చేశారనే వార్తలు కూడా మనం గతంలో చూసాం. మరి రాజీ కుదిరిన తర్వాత కేసు ముందుకెళ్ళే అవకాశం ఉందా?
అంటే ఎప్పుడు కూడా అది అంటున్నారే కానీ కేవీ రావు చెప్పలేదు కదా. మనం మీడియాలో అనుకుంటున్నాం తప్పితే వీళ్ళేదో కూర్చొనేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేశారు అనేసి అంటున్నాం, కానీ ఆ విషయం కేవీ రావు చెప్పాలా. కాంప్రమైజ్ అయిపోయి ఉంటే కేసుకు ఈరోజు విచారణ పిలిపించే వాళ్ళు కాదు కదా సిఐడి వాళ్ళు.
అంటే టెక్నికల్ కేసు వాపసు తీసుకోవడానికి కొంచెం టైం పట్టింది కదా సార్ మేబీ.
లేదు, ఇతనేముంది ఇంకా ఎంక్వైరీ పొజిషన్లో ఉంది కాబట్టి కేసు విత్డ్రా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కోర్టు పరిధిలోకి వెళ్తుందో రిజిస్టర్ అయ్యి అప్పుడు మనం బయటికి రావాలంటే ఈజీగా బయటికి రాలేము. కాబట్టి ఇంకా ఇన్వెస్టిగేషన్ పరిస్థితిలో ఉంది కాబట్టి లేదండి నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పేసి ఆ కేసు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అంటే నాకు తెలిసి ఈ వ్యవహారం ఏమీ జరిగినట్లు లేదు కాబట్టి ఈరోజు విజయసాయి రెడ్డిని విచారణ పిలిచారు. ఇన్ని రోజులు ఎందుకు పట్టిందంటే కేవీ రావు కూడా ఆయన ఇచ్చి రెండు మూడు నెలలు అవుతుంది కంప్లైంట్ కూడా ఇచ్చి, ఈ రెండు మూడు నెలల్లో ఆల్ ఎవిడెన్సెస్ను సిఐడి వాళ్ళు సంపాదించి పెట్టారు.
అవును
ఫోన్ కాల్స్గా కేవీ రావుకు సంబంధించిన ఫోన్ కాల్స్ కానివ్వండి, కేవీ రావు చెప్పినట్లు ఆ రోజు జగన్ ఇంటికి వెళ్ళాడా లేదా అని గూగుల్ టేక్అవుట్ కానివ్వండి, ఏమి ఆ జగన్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో, విక్రాంత్ రెడ్డి ఉన్నారా, విజయసాయి రెడ్డి ఉన్నారా, ఎవరెవరు ఉన్నారో అని వాళ్ళ మొబైల్ టవర్స్ కూడా ఆ ప్లేస్లో ఉన్నారా అనేది టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుంటారు.
అవును
ఎందుకంటే ఇది చిన్న స్కామ్ కాదు కదా, చాలా అతిపెద్దది స్కామ్ ఇది. అంటే కాగా ఒక పోర్టుకు సంబంధించిన కొన్ని వేల కోట్ల రూపాయల దాన్ని వ్యవహారాన్ని వీళ్ళు ఇట్లా చేసుకున్నారంటే, కాబట్టి ఈ సాక్ష్యాధారాలన్నీ సిఐడి దగ్గర ఉంటాయి. వాట్సాప్ చాటింగ్స్, ఏ రోజు అమెరికాకి వెళ్ళాడు, ఏ రోజు కేవీరావు మళ్ళీ దిగాడు, ఆ మధ్యలో ఫోన్ కాన్వర్జేషన్స్ ఏం జరిగాయి, విక్రాంత్ రెడ్డి కేవీరావుకి ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, అట్లాగే వచ్చిన తర్వాత ఫ్లైట్ దిగిన తర్వాత ఎన్ని రోజులకు ఇతను వాటి మీద సంతకాలు చేశాడు, ఈ ఎవ్రీథింగ్ కూడా ప్రూఫ్స్ అన్నమాట. దీంట్లో నుంచి తప్పించుకునే దానికి లేదు. కాకపోతే ఇందాక ఈరోజు అరెస్ట్ చేస్తారా విజయసాయి రెడ్డిని అని కొంతమంది అడుగుతున్నారు. ఈరోజు చేయకపోయినా విజయసాయి రెడ్డిని వదిలి నెక్స్ట్ విక్రాంత్ రెడ్డిని కూడా పిలుస్తారు.
అంటే ఈ కేసులో విజయసాయి రెడ్డి అప్రూవ్గా మారితే, ఎందుకంటే మన గతంలో చూస్తాం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి రాజకీయాల నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆయన అప్రూవర్గా మారే అవకాశమే ఉంటుంది అనేటువంటిది కూడా బయట నుండి వినిపిస్తున్న టాకు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అంతా జరిగింది అనేటువంటి చెప్పాడు అనేటువంటిది.
అప్రూవర్గా మారుతాడు అంటే కనుక మనం ఏంటంటే మారచ్చు కూడా. ఎందుకంటే ఆ అరవిందో సంస్థ తన అల్లుడికి సంబంధించి, ఇతను చేసిన పనులకు వాళ్ళ అల్లుడు కూడా ఆ సంస్థ కూడా డ్యామేజ్ అయ్యే ఇది ఉంది కాబట్టి ఈయన అప్రూవ్గా అప్రూవర్గా అయినా మారచ్చు.
అవును అవును
కానీ అప్రూవర్గా మారుతా తర్వాత విషయం అది. ముందైతే విచారణ జరుగుతుంది. ఇప్పుడు విక్రాంత్ రెడ్డిని పిలుస్తారు, విక్రాంత్ రెడ్డిని అడుగుతారు, అన్ని ఎవిడెన్సెస్ దగ్గర పెట్టి అడుగుతారు, అసలు ఏం జరిగింది కనుక్కుంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర కేవీ రావు వచ్చినప్పుడు మీరంతా ఉన్నారా అని కూడా అడుగుతారు. ఉన్నారు అని చెప్పాలి, లేదా లేరనన్నా చెప్పాలి. లేరని చెప్తే కనుక వీళ్ళు ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ కేవీ రావు ఏ రోజైతే చెప్పాడో ఆ రోజు ఎవరెవరు ఇక్కడ ఉన్నారు, గూగుల్ టేక్అవుట్ తీస్తారు, మొబైల్ టవర్స్ లొకేషన్ ప్లేస్లో కూడా అది టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుంటారు, తీసుకొని కూడా ప్రశ్నిస్తారు. కాబట్టి ఇది అతిపెద్ద కేసు కాబట్టి నాకు తెలిసి ఈ రెండు మూడు నెలల్లో సిఐడి దీని మీద బాగా వర్క్ చేసి సాక్ష్యాధారాలన్నీ సేకరించిన మీదటే విజయసాయి రెడ్డిని పిలిచారు అని నాకు అనిపిస్తూ ఉంది. విజయసాయి రెడ్డి తర్వాత ఏం చెప్పారో చూసి రేపు ఎల్లుండో విక్రాంత్ రెడ్డిని కూడా పిలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి తొందరలోనే ఈ కేసులో అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంది. కార్తీక్,
అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి అరెస్ట్ అయ్యే
విక్రాంత్ రెడ్డి అయినా వీళ్ళే కదా పాత్రధారులు ఉన్నారు, వీళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళు ఏం చెప్తారో చూసిన తర్వాత ఈ కేసు జగన్ వైపు తిరిగిందనుకోండి, ఒక ముఖ్యమంత్రిగా మీరు ఆ రోజు మీరు తెలిసి విక్రాంత్ రెడ్డి ఈ కేసులో నిందితుడుగా అవుతాడు. అప్పుడు విక్రాంత్ రెడ్డి నిందితుడు అయినప్పుడు మీరు నిందితుడు చెప్పినట్టు చేయమని ఎలాగన్నారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించేదానికి నోటీసులు కూడా ఇచ్చే అవకాశం ఉంది.
అంటే జగన్ కూడా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు ఈ కేసు.
నోటీస్ ఇస్తారు ఫస్ట్.
ఫస్ట్ అదేలేండి, విచారిస్తారు.
మీరు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతను చెప్తున్నారు, మీరంతా కలిసి ఉన్నప్పుడు విక్రాంత్ రెడ్డి చేయమంటూ చెప్పినట్టు చేయండి అని మీరు ఎందుకు ఇచ్చారు ఆదేశాలు, దేనికోసం ఇచ్చారు? ఈ విచారణలో పోలీసులు కూడా ఆయనకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా వీళ్ళు విజయసాయి రెడ్డి గారు విక్రాంత్ రెడ్డి చెప్పేదాన్ని బట్టి ఎస్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఆయన చెప్పినట్టే మేము చేశామని విచారణలో చెప్తే కనుక ఈ కేసులో జగన్మోహన్ రెడ్డిని కూడా నిందితుడు యాడ్ చేసే అవకాశం ఉంటుంది.
Yeah, thank you sir.
Thank you.